హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నాకు తిరుమలలో వెయ్యి రూపాయల రూము రెండు వందలే పడింది అనమాట. అసలు వెయ్యి రూపాయల రూము రెండు వందలకి ఎలా వచ్చింది అనేది వీడియోలో చెప్తాను, చూడండి.
హాయ్ అందరికీ, తిరుమలలో వకులమాత రూమ్స్ ఎలా ఉంటాయో చూపిస్తాను అనమాట. ఒకసారి చూడండి, వకులమాత రిసార్ట్ ఎలా ఉంటుందో చూపిస్తాను. వకులమాత గెస్ట్ హౌస్ అనమాట. చూడండి రూమ్ ఇది. సో రూమ్లో వెళ్ళాక మనకి టూ చైర్స్ అయితే ఇచ్చాడు, బాగున్నాయి చైర్స్, సోఫా టైపు. ర్యాక్ ఒకటి ఇచ్చాడు ఇక్కడ, మామూలుగా dining table type, mirror. So ఈ బెడ్లో ఈజీగా ముగ్గురు నుంచి నలుగురు వరకు పడుకోవచ్చు ఈ బెడ్రూమ్ మీద. అదేమో సింగిల్ బెడ్ ఇచ్చాడు, యాడ్ చేసుకుంటే దాదాపుగా ఐదుగురు కూడా పైన పడుకోవచ్చు అనమాట. సో ఇది సో బ్రష్ చేసుకోవడానికి ఇది బాగుంటుంది. ఇది వాష్రూమ్స్. సో మొత్తానికైతే వకులమాత గెస్ట్ హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంది. రూమ్స్ అయితే చాలా బాగున్నాయి, హాట్ వాటర్ కూడా చాలా బాగా వస్తుంది. వకులమాత వచ్చిందంటే చాలా అంటే చాలా బెటర్. ఈ రూమ్ వచ్చి వెయ్యి రూపాయలు అయితే పడుతుంది. ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు, ఇక్కడ ఆఫ్లైన్లో కూడా ఒక్కోసారి తగలొచ్చు. ఓకే, నాకు బాగా ఈ రూమ్లో ఏం నచ్చిందంటే బేసిక్గా రూమ్స్లో వెంకన్న బాబు అసలు ఫోటోలే ఉండట్లేదు. ఈ రూమ్లో వెంకన్న బాబు ఫోటో ఉంది. ఇక్కడ తిరుమల వచ్చామంటే ఖచ్చితంగా బాబు ఫోటో ఉండాలి ప్రతి రూమ్లో, ఎందుకంటే ఆయన స్మరణ ఉండాలి అసలు. కానీ చాలా రూమ్స్లో అసలు వెంకన్న బాబు ఫోటోయే ఉండట్లేదు, అది మరీ దారుణం. అది బేసిక్గా మీరు డోనర్స్ ద్వారా రూమ్ అకామిడేషన్కి అయితే వస్తారు కదా. బేసిక్గా అయితే డోనర్స్ అనేటప్పటికి ఎక్కడ వస్తుందని నందకం, వకులమాత, శంకుమిట్ట, లేకపోతే పద్మావతి ఇలాంటి డోనర్స్ ఉంటారనమాట. సో డోనర్స్ ద్వారా వచ్చే రూమ్స్కి ఎలా తీసుకోవాలనేది అయితే నేను చెప్తాను. సో డోనర్స్ ద్వారా రూమ్ అకామిడేషన్ అయితే తీసుకుని అయితే లెటర్ అయితే తీసుకుని వస్తారు కదా. ఆ లెటర్ ఎక్కడ చూపించాలంటే బేసిక్గా మీకు ఎక్కడ వస్తుంది రూమ్ అనేది ఒక ఐడియా అయితే వస్తుంది. సో ముందు ఆ లెటర్ తీసుకోగానే మీరు పైకి రాగానే సిఆర్ఓ ఆఫీస్కి అయితే వెళ్ళాలి ఫస్ట్. మనకి ఇక్కడ నందకం వచ్చేస్తుంది, ఇది వచ్చేస్తుంది అని చెప్పడం కాదు, కానీ ముందుగా మీరైతే సిఆర్ ఆ లెటర్ తీసుకుని విఆర్ఓ సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్న ఏఆర్పి కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళాలన్నమాట. ఏఆర్పి కౌంటర్ దగ్గరికి వెళ్ళి అది మీరు లెటర్ ఇచ్చిందాన్ని స్కాన్ చేయించుకోవాలి. సో స్కాన్ చేయించుకుంటే మీకైతే ఎక్కడ వచ్చింది అనేది మీకు దాంట్లో తెలుస్తుంది. అక్కడే పేమెంట్ అయితే చేయాలన్నమాట. సో పేమెంట్ చేసి మీరు అక్కడ ఎక్కడ వచ్చిందో చూసుకుని ఆ రిసిప్ట్ తీసుకుని ఏ గెస్ట్ హౌస్ అయితే వచ్చిందో అక్కడికి వెళ్ళి మనం ఎన్రోల్ చేసుకోవాలన్నమాట. మేము ఇప్పుడు సో ఇప్పుడు మేము అయితే డోనర్ ద్వారా అయితే రూమ్ అయితే తీసుకున్నాం అనమాట. ఫస్ట్ మేము చేసింది ఇదే, అకౌంట్ లెటర్ అయితే తీసుకుని డైరెక్ట్గా మేము నందకం వస్తుంది అనుకుని నందకానికి వెళ్ళిపోయామన్నమాట. అంటే అందరూ నందకం అని చెప్పారు, ఇది డోనర్ది కదా, నందకంకి వెళ్ళిపోయాం. నందకంకి వెళ్తే వాళ్ళు ఏమన్నారంటే సిఆర్ఓ వాళ్ళు ఏమన్నారంటే సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళిపోండి, సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళిపోతే మీకు ఎక్కడ అమౌంట్ అనేది పే చేసి అప్పుడు రండి అన్నారు. సో మేము సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళిపోయి అమౌంట్ అది ఏఆర్పి కౌంటర్ పక్కనే, ఏఆర్పి కౌంటర్లోనే బేసిక్గా ఏఆర్పి కౌంటర్ దేనికి యూస్ చేస్తాం మామూలుగా మనకి తెలిసింది. ఆన్లైన్లో రూమ్ బుక్ చేసుకున్న వాళ్ళు ఏఆర్పి కౌంటర్ దగ్గరికి వెళ్ళి అక్కడ స్కాన్ చేసుకుంటే ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే రూమ్ అయితే మనకి కన్ఫర్మ్ అవుతుంది అలాట్మెంట్. సో అలాగే ఇది కూడా ఏంటంటే పక్కనే మనకి ఏఆర్పి కౌంటర్లోనే ఆన్లైన్ రూమ్ అకామిడేషన్ స్కాన్ చేసుకునే పక్కనే అదేంటి పక్కనే డోనర్ అకామిడేషన్ అని ఉంటుంది అనమాట. దాంట్లోకి వెళ్ళి మనకి ఇచ్చిన లెటర్ అయితే స్కాన్ చేసుకుంటే మన ఫోటో అయ్యి ఐడెంటిఫై తీసుకుని వాళ్ళు అమౌంట్ ఎంత, ఆ కాటేజ్ కాస్ట్ ఎంత, దానికి ఎంత పడుతుంది అన్ని మొత్తం చూసుకుని అమౌంట్ అక్కడ పే చేస్తే డిపాజిట్ అయితే తీసుకుంటారో గుర్తుపెట్టుకోండి. పే చేస్తే అప్పుడు మనకి స్లిప్ అవుట్ ఇస్తారు, దాంట్లో ఎక్కడ వచ్చిందని చెప్తారు. మాకైతే వకులమాత వచ్చింది, నందకం అనుకున్నాం, వకులమాతకు వచ్చింది. వకులమాత నందకం పక్క పక్కన ఉంటుంది. సో వకులమాతకి వెళ్ళి తీసుకున్నాం. ఆల్రెడీ వకులమాత గురించి అయితే చూపించాను, ఆల్రెడీ వకులమాత రూమ్ ఎలా ఉంటుంది అనేది చూపించాను కదా, ఒకసారి చూడండి. సో అది ఇన్ఫర్మేషన్. ఇంకోటి ఏంటంటే మాతో పాటు వచ్చినప్పుడు చిన్న ఇన్సిడెంట్ అయ్యి కొంచెం చూస్తూ ఉంటాం కదా, ఇక్కడ చిన్నపిల్లల్ని తీసుకొచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండండి, అన్నీ పక్కగా ఏర్పాటు చేసుకుని అయితే రండి. ఎందుకంటే పక్కగా ఏర్పాటు చేసుకున్న చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తాం అనమాట. సో కింద పైన కొండపైన అశ్విని హాస్పిటల్ అని చిన్నపిల్లలకి ఏ బాగోపోతే అక్కడ తీసుకెళ్తారు, కానీ అక్కడ సరైన ట్రీట్మెంట్ అయితే దొరకదనమాట. సరిగ్గా అంటే సరి సరైన ట్రీట్మెంట్ అయితే దొరకదు మీకు కన్ఫామ్గా. సో ఆ విషయంలో మాత్రం టీటీడీ గవర్నమెంట్ కొంచెం సీరియస్గా తీసుకుని అక్కడ పైన చికిత్స అనేది మంచిగా ఏర్పాటు చేస్తే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. సో టీటీడీ వారికి మా విన్నపం ఏంటంటే ఆ హాస్పిటల్ అనేవి కొంచెం మంచిగా డెవలప్ చేయండి, మంచి స్పెషలిస్ట్ని పెట్టి కిందకి వెళ్ళకుండా కొండ కిందకి వెళ్ళకుండా పైన ట్రీట్మెంట్ మంచిగా లభించేలా చూస్తారని నేనైతే అనుకుంటున్నాను. ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా టీటీడీ అనేది ఆ పైన హాస్పిటల్ అయితే కొంచెం బాగా ఇంప్రూవ్ చేస్తే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది జనాలందరూ. సో అది మాత్రం కొంచెం పట్టించుకోండి.
సో మీకు అర్థమై ఉంటుంది కదా, నేను డోనర్స్ ద్వారా లెటర్ తీసుకుని అయితే వెళ్ళి రూమ్ అయితే తీసుకున్నాను అనమాట. సో నాకు వెయ్యి రూపాయల రూము రెండు వందలు అయితే పడింది. సో అది అనమాట సీక్రెట్.
టీటీడీకి లాస్ట్ ఇయర్ టీటీడీకి ఈ ఇయర్ టీటీడీకి డిఫరెన్స్ ఏంటంటే నేను ఖచ్చితంగా ఫైండ్ అవుట్ చేసింది ఏంటంటే, ఒకటి వెంగమాంబ అన్నప్రసాదం. వెంగమాంబ అన్నప్రసాదంలో భోజనం అయితే చాలా బాగుంది. లాస్ట్ టైం అయితే లాస్ట్ టూ ఇయర్స్ నుంచి అయితే చాలా వర్స్ట్ ఎక్స్పీరియన్స్ అయితే మేము ఫేస్ చేసాం అనమాట. భోజనం అయితే అంతగా లేదు, కడుపు నొప్పులు కూడా పెట్టేస్తున్నాయి. రైస్ అయితే చాలా అంటే చాలా బాగాలేదు. ఇప్పుడు రైస్ బాగుంది, మార్నింగ్ టిఫిన్ కూడా చాలా బాగుంది, టేస్టీగా ఉంది. టేస్ట్ కూడా ఇంపార్టెంటే కదా, సాంబార్ కూడా టేస్ట్ అయితే బాగుంది అనమాట. ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఏంటంటే కూల్ పెయింట్స్ వేసారు మాడ వీధుల్లో వీటిలో అన్నమాట, రెగ్యులర్గా వేస్తున్నారు. సో నాకు నచ్చింది, ఎందుకంటే లాస్ట్ ఇయర్ మేము సమ్మర్కి ముందు అంటే ఎలక్షన్కి ముందే వచ్చాము. అంత బిఫోర్ ఇయర్ కూడా నేను వచ్చాను తిరుమల, మ్యాక్సిమం ప్రతి ఇయర్ టూ త్రీ టైమ్స్ వస్తాను అనమాట. సో మాడ వీధుల్లో కూల్ పెయింట్ వేసేవారు కాదు, కాలిపోయి కాళ్ళు మ్యాట్లు ఉండి కానీ ఏదంటే వాటర్ అవి చల్లేవారు కాదు అక్కడ, లేదంటే అలిపిరి మెట్ల దగ్గర ఇవన్నీ. కానీ ఇప్పుడు అయితే కూల్ పెయింట్లు అయితే వేసారు. లాస్ట్ టూ ఇయర్స్ అయితే కూల్ పెయింట్లు మ్యాక్సిమం నాకు కనపడలేదు, కాలు కాలిపోయి కూల్ పెయింట్లు కనిపిస్తున్నాయి. ఇంకోటి ఏంటంటే దైవ దర్శనం అనేది కొంచెం ఎక్కువగానే అవుతుంది. ఎస్ఎస్డి టోకెన్స్ ఇవన్నీ నైట్ నైన్ నుంచి స్టా ఇవ్వడం అయితే మొదలు పెడుతున్నారు, అది మీకు తెలుసు కదా. ఇదివరకు ఎర్లీ మార్నింగ్ ఇచ్చారు, కానీ ఇప్పుడైతే ఎస్ఎస్డి టోకెన్స్ అనేవి నైట్ తొమ్మిదింటి నుంచి ఇస్తున్నారు. ఎక్కడంటే గోవిందరాజు సత్రం ఒకటి, రైల్వే స్టేషన్ దగ్గర ఒకటి, బస్ స్టాండ్ దగ్గర ఒకటి, అండ్ శ్రీనివాస కాంప్లెక్స్ దగ్గర ఇక్కడ ఎస్ఎస్డి టోకెన్స్ ఇస్తున్నారు. అంతేకాదు శ్రీవారిమెట్టు దగ్గర కూడా, అలిపిరి అదే శ్రీవారిమెట్టు దగ్గర కూడా ఎస్ఎస్డి టోకెన్స్ ఇస్తున్నారు. క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. మ్యాక్సిమం మీరు నైట్ వచ్చే వాళ్ళు అయితే తొమ్మిదింటికి శ్రీనివాస వీటి దగ్గర అయితే తీసేసుకోండి, ఈజీగా దొరికితే మీకు ఎస్ఎస్డి టోకెన్స్. ఇంకా ఇంకేం చెప్పాలి, ఇంకా ఏం మార్పులు ఉన్నాయంటే రూము వెకేషన్ జనాభా ఎక్కువ అవడం వల్ల రూమ్ వెకేషన్ అనేవి చాలా లేట్గా అయితే ఇస్తున్నారు అనమాట, జనాలు ఉండడం వల్ల. సో ఇదివరకు ఏంటంటే త్రీ అవర్స్ టైం తీసుకునేవారు రూమ్ వెకేట్ చేయడానికి. అంటే రూమ్ మనకి రిజిస్ట్రేషన్ చేసుకున్న ఏది ఆఫ్లైన్ ఆఫ్లైన్ రూమ్ రిజిస్ట్రేషన్ చేసుకున్న మూడు గంటలు టైం తీసుకుంటారు. అంటే అంటే స్లాట్లు ఉంటాయి తొమ్మిది పన్నెండు ఇలాగా. సో ఆ స్లాట్ టైమ్స్లో సో ఆ స్లాట్ టైమింగ్స్లో అనేది మనకైతే రూమ్ వెకేట్ అవుతుంది. కానీ ఇప్పుడు రూమ్ అనేది అలాట్మెంట్ అవుతుంది. కానీ ఇప్పుడు మార్నింగ్ సెవెన్కి ఎయిట్కి రూమ్ తీసుకున్నా మనకి ఆఫ్టర్నూన్ సిక్స్కి అదే ఈవినింగ్ సిక్స్కి ఫోర్కి అలా వస్తుంది. అంటే చాలా అంటే చాలా అవర్స్ అయితే టైం అయితే తీసుకుంటున్నారు రూమ్స్కి అయితే. అది ఎక్కువ క్రౌడ్ వల్ల రూమ్ వెకేట్ అవ్వకపోవడం అనేది మనం చెప్పలేం, కానీ టైం అయితే తీసుకుంటున్నారు అనమాట, అది విషయం. సో మొత్తానికి అయితే టీటీ ఈసారి తిరుమలలో నేను గమనించిన అయితే ఇవి. మీరు తిరుపతి లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి ఏమన్నా గమనించారా, ఏమన్నా డిఫరెన్స్ చూసారా అనేది కింద అయితే కామెంట్ చేయండి. సో బేసిక్గా నేను మొత్తం గురించి చెప్పట్లేదు, జస్ట్ తిరుపతి లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి డిఫరెన్స్ ఏంటి, ఏమున్నాయి, ఏం కొత్తగా పెట్టారు అనేది మాత్రమే ఇప్పుడు చూపించాను. ఈ వీడియోలో మనకి సంకుమిట్ట రోడ్ ఒకటి చూ సంకుమిట్ట కాటేజ్ ఒకటి చూపించాను, ఒకరిమాత కాటేజ్ ఒకటి చూపించాను, మా అడవిధులు చూపించాను. సో ఇది ఇన్ఫర్మేషను మొత్తానికి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి కింద.